త్వరలో ప్రకటించనున్న నామినేటెడ్ పదవుల్లో జనసేన పార్టీ నాయకులకు, జనసేన వీర మహిళలకు అవకాశం కల్పించి సముచిత న్యాయం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును జిల్లా కాపు బలిజ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కాసెట్టి సంజీవరాయుడు కోరారు. ఈ సందర్భంగా కాసెట్టి సంజీవరాయుడు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు సీట్లు గెలవడమే కాకుండా ప్రభుత్వం ఏర్పాటు నుంచి పరిపాలన వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయాలు ఎంతో శుభపరిణామాన్ని అన్నారు. ప్రభుత్వ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటోతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టడం ఎంతో సంతోషకరమని అన్నారు. బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలకు రాజ్యాధికారంలో భాగస్వామి దక్కినందుకు కాపు జాతి యావత్తు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అన్నారు.
అనంతపురం నుంచి కాపు బలిజ జిల్లా అధ్యక్షుడు సంజీవ్ నాయుడు మేము మాట్లాడుతున్నాం మీడియాతో. ప్రస్తుతం అనంతపురం జిల్లా నుంచి మాట్లాడుతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి ఆయనకు మా నమస్కారాలు. ముఖ్యంగా ఈ మీడియాతో మాట్లాడడం కారణం ఏమంటే, ముందు ఇక్కడ మన స్టేట్లో కాపులకు బలిజలకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్న ఉన్న ఉండింది. ఇప్పుడు కూడా అదే రిజర్వేషన్ కంటిన్యూ చేయవలసిందిగా ఈ మూడు పార్టీలు కూటమి వాళ్ళని అందరినీ నమస్కరించి మేము చెప్పుకుంటున్న విన్నపం ఏమంటే, మా మా రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ ఉన్నది, అది రెగ్యులర్గా కంటిన్యూ చేస్తారని చెప్పి బీజేపీ వారికి అయితేనేమి, తెలుగుదేశం వారికి అయితేనేమి, జనసేన పార్టీ అధ్యక్షుడికి అయితేనేమి మేము మా విన్నపము. ఇక్కడ రాయలసీమలో అనంతపురం జిల్లాలో కరువు జిల్లాగా ఇది ఉంది. ఇక్కడ బలిజలు అందరూ మాకు రాయలసీమకు గాను బలిజలకు ఒక్క సీటు మాత్రమే ఇచ్చినారు. అందుకు ఇక్కడ నామినేట్ పోస్టులు అయితేనేమి, మా అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే కూడా లేదు కాబట్టి తెలుగుదేశం అయితేనేమి, జనసేన పార్టీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి ఒక్క సీటు మాత్రమే ఇచ్చినారు. అందుకోసము మా వెనుకబడిన మా కులానికి ప్రతి ఒక్కరూ సహ సహకరించి మా బలిజలకు ఒక నామినేట్ పోస్ట్ అనేది ఎక్కువగా అనంతపురం జిల్లాకి ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, బీజేపీ నాయకులకైతేనేమి మీకు మేము విన్నపం చేసుకుంటున్నాము. ఇక్కడ కాపులందరూ ప్రతి ఒక్కరూ అనుకున్న దానికంటే సీట్లు ఎక్కువ గెలిపించిన మా కాపు బలిజలకు మా పెద్దలందరూ సహకారంతో మేము ఈరోజు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి పవన్ కళ్యాణ్ గారు మా జనసేన పార్టీని గెలిపించుకున్నాము అంటే మాకు సీటు ఉందా, వేరే వాళ్ళకి ఇచ్చినారా, తెలుగుదేశంకి ఇచ్చినారా, బీజేపీకి ఇచ్చినారా అనేది లేకోకుండా మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మేరకు ఎవరికి ఇచ్చినా మనం పొత్తు ఓట్లు చీలకుండా మన పొత్తు ధర్మం పాటించాలని చెప్తే పెద్దలైతేనేమి, మేము పిల్లలైతే మేము ఇంకా మా కార్యకర్తలు అయితేనేమి కష్టపడి ఈరోజు పనిచేసినాం కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పి ఈ సభ ఈ వీడియో ముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. మేము తప్పకుండా వెనుకబడిన మేము వెనుకబడిన వాళ్ళని మీరు ముందుకు తీసుకొస్తారని చెప్పి అందరము ఏకతాటిగా బలిజలు అందరూ, కాపులు బలిజలు, ఒంటరి తెలగ అంద మొత్తం అంతా కలిసి మేము ఈరోజు ఈ గెలుపుకి ముందుకు వచ్చి గెలిపించుకున్నాము. దాన్ని మీరు ఆలోచించి మా రిజర్వేషన్ అయితేనేమి, మా వెనుకబడిన అనంతపురం జిల్లాకి అయితేనేమి, ఏదైనా కానీ మా అనంతపురం జిల్లాలో ఒక ఫ్యాక్టరీస్ కానీ ఇవి ఉపయోగపడే మాకు ఇక్కడంతా పనులు లేక, పంటలు లేక, నీరు సరిగా లేక మా రాయలసీమలో ఇబ్బంది పడుతున్నాము. మీరంతా మా ప్రత్యేకంగా మా అనంతపురం వైపు చూసి మీరు ప్రత్యేకంగా మా అనంతపురం ఇంప్రూవ్మెంట్కి మీరు దోహదపడతారని చెప్పి విన్నవించుకుంటున్నాము. ఇంకా వే ఇంకా ముఖ్యంగా ఏమంటే ఈ అనంతపురం ఈ అనంతపురంలో ప్రతి ఒక్కరూ మీ మీ పార్టీ మీ పార్టీ మీరు చిన్నది, మీరెక్కడ గెలుస్తారని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు మేము మేమంటే ఏదో చూపించి ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారిని అయితేనేమి, డిప్యూటీ సీఎంగా మా పవన్ కళ్యాణ్ గారిని అయితేనేమి గెలిపించుకున్న దానికి ప్రతి ఒక్కరు అందరికీ నమస్కారాలండి.
నా పేరు గ్రంథి దివాకర్, నగర జనసేన ఉపాధ్యక్షుల్ని. ఈరోజు మా కాపు కులస్తులుగా ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలకు వారసత్వం కలిగినటువంటి మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలు ఉన్నటువంటి మా కుల ఆరాధ్య దైవం డిప్యూటీ సీఎంగా అయినందుకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఆయన ఎలక్షన్లో ఒక పెద్దన్న పాత్ర పోషించమని చెప్పి మా కులస్తులకి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ప్రతి ఒక్క కష్టపడి ప్రతి ఒక్కరు కష్టపడి పార్టీని గెలిపించుకునేకి సంసిద్ధులై గెలిపించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అటు బీజేపీ అగ్రనాయకులైనటువంటి మోడీ గారితో కానీ, మన ఎంతో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో కానీ దాన్ని ఒక కూటమిగా ఏర్పరిచి రాష్ట్ర భవిష్యత్తు అధోగతి పాలవుతుంది జగన్ ప్రభుత్వంలోని ఏకైక నినాదంతో పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకొని దాన్ని నిజం నిగ్గు తేల్చే విధంగా ప్రజలకి అందుబాటులో ఉండే పాలన తీసుకురావాలని చెప్పేసి ఈరోజు కంకణం కట్టుకొని అందరూ ఏకపక్షంగా వచ్చేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడుతున్నారు. ఆ భాగంలోనే రాజ్యాధికారం చేపట్టారు. ఈ రాజ్యాధికార విషయంలో ఎన్నో సంవత్సరాల నుంచి మా ఓటు బ్యాంకుని వినియోగించుకుంటున్నారు, కానీ మాకు ఎటువంటి పదవులు ఇచ్చారు, పదవులు ఇస్తున్నారు, కానీ ఏదో అరకొర పదవులు ఇస్తున్నారు. ఈరోజు ఒక రాజ్య రాజ్యాధికారం అందిపుచ్చుకునే దిశగా మేము ఈరోజు ఉన్నందుకు మాకు ఎంతో గర్వకారణం ఉంది. రాబోయే రోజుల్లో కూడా పెద్దలు చెప్పినట్టు ఇక్కడ ఈ నూట డెబ్బై ఐదు సీట్లు నిలబడే శక్తి ఉన్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా తక్కువ సీట్లు తీసుకొని నష్టపోయారు. నష్టపోయారు కంటే దాన్ని అనే అనేక కాదు, కానీ కొంతమంది నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మళ్ళీ అటువంటి పరిస్థితులు ఇప్పుడు రాబో నామినేటెడ్ పోస్టుల్లో మంచి ఫిగర్, మంచి సంఖ్య ఇచ్చేసి సమన్వయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి చేదోడుగా వాదోడుగా సంకల్పంతో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ అటవీ శాఖ కానీ ఆయన చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటూ ఈ అనంతపురం జిల్లా కాపు బలిజ మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.